అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. కువైట్ లో ఆడవాళ్ళు అయితే జాగ్రత్తగా అయితే ఉండాలి. ఒక ఆయమ్మ బాధ, రాయచోటి ఆమె బాధ అయితే అస్సలు అయితే ఇంకా కువైట్లో అయితే ఎవరు కూడా చూడలేకపోతున్నారు. మోసపోయేసి ఆ అమ్మ ఎంత బాధపడతా ఉండదో, ఆ అమ్మ ఫ్యామిలీ ఎంత బాధపడతా ఉండదో ఒకసారి అయితే ఈ వీడియో అయితే చూడండి.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ బీబీ అనే ఈవిడకు చిన్న హెల్ప్ చేద్దాము మన మీడియా పరంగా అనేసి ఒక మంచి ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ పాప పేరు సోఫీ ఆఫి ఆఫియా, ఇతని పేరు అయాను.
ఆఫియా. బాబు పేరు
సో ఈ ప్రాజెక్టుకు ఈ ఆపరేషన్ అయాన్ అనేసి నేను నామకరణం చేయడం జరిగింది. ఇక దీన్ని మోడీ సర్కార్ దగ్గరికి, అలాగే కూటమి ప్రభుత్వ అధికారుల దగ్గరికి, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, లోకేష్ బాబు గారి దగ్గరికి, కూటమి ప్రభుత్వం దాకా చేర్చాల్సిన బాధ్యత మీది. ఆ చెల్లెమ్మ ద్వారా, ఆమె ద్వారానే కొన్ని మాటలు మనం తెలుసుకున్నాము, వాళ్ళ డీటెయిల్స్. రాయచోట్లో ఎక్కడ ఉంటారమ్మా మీరు?
రాయచోట్లన్నా మేము కుమ్మరిమిట్ట కుమ్మరిమిట్ట ఏర ఏర మస్జిద్ కాడ ఉంటాము.
మీ నాన్నగారి పేరు ఏం పేరమ్మా?
షేక్ నూరులనా.
షేక్ నూరుల్లా.
అమ్మ పేరు మహబూబి.
ఓకే, మీ అన్నగారు తమ్ముడు ఎవరైనా ఉన్నారమ్మా?
తమ్ తమ్ముడు ఉన్నాడన్న. తమ్ముడు పేరు జమీలు.
జమీల్. మీరంతా మీతో మాట్లాడుతూ టచ్లో ఉండారా?
ఆ టచ్లో ఉండారు అందరూ.
సరే అమ్మా, ఇప్పుడు
చెల్లెళ్ళు ఉండాలి. చెల్లెళ్ళు వచ్చి పెళ్ళి అయిపోయిందా. ఆవిడ వచ్చి గార్డెన్లో ఉంటుంది. ఆవిడ పేరు షైరూన్. వాళ్ళ భర్త కూడా ఇక్కడే ఉన్నారు.
రైట్. ఈమెకు ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు, మాట్లాడే పరిస్థితిలో కూడా లేదు. ఈ పిల్లల్ని తీసుకొని పాపం ఇలా ఉంది. మీలో ఎవరైనా డాక్టర్స్ ఉంటే కనుక దయచేసి వైద్యపరంగా ఆవిడకు ఏదైనా సహాయం కావాలన్నా కొంచెం సహాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే లాయర్ పరంగా కూడా ఆమెకు చాలా అవసరం ఉంది. అలాగే ఇక్కడ కువైట్లో చాలా మంది మేధావులు, పెద్దలు ఉన్నారు, సంఘ సంస్కర్తలు ఉన్నారు, అధికారులు ఉన్నారు. మీ అందరికీ దయచేసి దండం పెట్టి ఒకటే అడుగుతున్నాము, తప్పు అయిపోయింది క్షమించమని చెప్పి ఆవిడ పాపం రోధిస్తుంది. కానీ ఆ శిక్ష పిల్లలకు వద్దు, నా బిడ్డలకు వద్దు, నాకు వేయండి, ఏ శిక్ష వేసినా నేను భరిస్తాను, కానీ దయచేసి ఇంటికి పంపించండి, ఏదో ఒక మార్గం చూపించండి అని వేడుకుంటుంది. సో దయచేసి సార్ మీ అందరూ కూడా తప్పకుండా ఈవిడకు హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనం అన్నమయ్య జిల్లా రాయచోటిలోని రెడ్డిస్ కాలనీ పక్కన బోరేల వీధి అంటారు ఈ ఏరియాను. ఈ ఏరియాలో ఉన్నానమాట. ఎవరైతే విక్టిమ్ మన కువైట్లో కష్టపడుతున్నారో ఇద్దరు బిడ్డల్ని తీసుకుని వాళ్ళ అమ్మా నాన్నను కలిసేదానికి వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఇదే వాళ్ళ ఇల్లు. ఒకసారి లోపలికి వెళ్ళి మాట్లాడదాం రండి. కువైట్లో ఎవరైతే మనకు తెలిసినటువంటి బీబీ అనే ఆవిడ ఇద్దరు పిల్లల్ని తీసుకొని అక్కడ కష్టపడుతుందో దానికి మీరందరూ కూడా చూశారు. మన మాస్ మీడియా ద్వారా సోషల్ మీడియాలోకి ఈ అంశాన్ని అయితే తీసుకొని వెళ్తున్నాము. దీనికి మీ అందరి సపోర్ట్ కావాలి. కువైట్లో ఎంతమంది టిక్ టాకర్స్ ఉన్నారో, ఎంతమంది యూట్యూబర్స్ ఉన్నారో మీ అందరికీ కూడా నేను చేతులెత్తి మొక్కి మరీ వేడుకుంటున్నాను. చూడండి, ఇక్కడ చాలా బాధపడుతున్నారు వీళ్ళు. ఈ పెద్ద ఆయనకైతే అసలు పని కూడా లేదు ఇప్పుడు, ఎద్దుల బండి నడుపుతా ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళ కూతుర్ని వాళ్ళు కువైట్కు పంపించడం జరిగింది. పొట్టకూటి కోసం అక్కడికి వచ్చిన తర్వాత ఆవిడ తప్పు చేసింది, తప్పు చేయలేదని నేను అనడం లేదు, కానీ విధి వక్రీకరించడం వలన మరి ఆ దేవుడు అలా రాత పెట్టాడో తెలియదు. కానీ మీ అందరూ తలుచుకుంటే ఆవిడను సురక్షితంగా పిల్లలను తీసుకుని ఇక్కడికి వచ్చేదానికి, చేరుకునేదానికి సోషల్ మీడియా ద్వారా మాత్రమే ఇప్పుడు ఢిల్లీ దాకా చేరాలి ఈ న్యూస్. ఎవరైతే మన ఫారెన్ మినిస్టర్ ఉన్నారో, ఫారెన్ అఫైర్స్ మినిస్టర్ జయశంకర్ గారికి, వాళ్ళందరికీ కూడా ఈ మెసేజ్ చేరేలాగా మీరే షేర్ చేయాలి. ఇప్పుడు వాళ్ళ వివరాలు తెలుసుకున్నాము. అస్సలాము అలైకుం, నమస్కారం అయ్యా. మీ పేరు?
నా పేరు నూరుల్లా సార్.
నూరుల్లా.
నా సార్, మా కూతురు అట్లా పోయి కువైట్లో పోయి నాలుగు ఐదేళ్ళు సార్. నాలుగేళ్ళ నుంచి వాళ్ళు ఇద్దరు జత అయ్యి, ఇద్దరు జతగా ఉండి ఇద్దరు బిడ్డలకు పుట్టించి మోసం చేసి అక్కడ ఇడిచేసి వచ్చేసినాడు సార్. అన్నం అనలే, నీళ్ళు అనలే, వాళ్ళకు వచ్చేసి అక్కడనే ఇడిచేసి ఇక్కడ గమ్మున వైపు వాళ్ళకు ఫోన్ చేయడు, ఫోన్ ఎత్తాడు. ఎంతో అసాళ్ళు పడుతున్నాం సార్. రెండు ఒకటిన్నర సంవత్సరం నుంచి నీ మేము అన్నం లే ఇంట్లో చేసుకుంటే తినాలా లేకుండా లేదా సార్. వాళ్ళు బిడ్డలు వాళ్ళ తల్లి అట్లా ఏడుస్తారు, మీ ఎట్టటోళ్ళు ఇస్తే తినాలా లేకుండా లేదు సార్. మీరే రప్పించండి సార్. మీ కాళ్ళు పట్టుకుంటాం, మీ చేతులు పట్టుకుంటాం, మీ బిడ్డలకు సాయం ఉంటుంది, మీకు సాయం ఉంటుంది సార్. మీరందరికీ చెప్తున్నా సార్, మీరందరికీ లోకేష్ సార్కు, చంద్రబాబు సార్కు మీ కాళ్ళు పట్టుకొని చెప్తున్నా సార్. దాని తర్వాత పిలిపించండి సార్, మీకు పుణ్యం ఉంటుంది. వాళ్ళు లేకపోతే
మీ కూతురి పేరు బీబీ అని చెప్పారు. ఎంతమంది బిడ్డలమ్మా మీకు?
ముగ్గురు బిడ్డ.
ముగ్గురు బిడ్డలు. ఇప్పుడు ఈ బిడ్డ ఎప్పుడు వెళ్ళిందమ్మా కువైట్కు?
నాలుగు సంవత్సరం అయిపోయింది.
నాలుగు సంవత్సరాల క్రితం కువైట్కి వెళ్ళింది ఆవిడ.
కువైట్కి వెళ్ళింది. నా కొడుకు మోసం చేసి ఇద్దరు ఇద్దరు బిడ్డలు పుట్టించి ఇటు సైడ్ వచ్చేసినాడు.
ఆయన పేరు ఏం పేరు?
ఆయన పేరు దస్కీర్.
ఏ ఊరు అతను? రాయచోటి మైదుకూరు అతను.
మైత్కూర్.
దూరు దూరు సార్, మైత్కూరు
మైత్కూర్ దూర్.
మైదుకూరు దువ్వూరు.
మైత్కూరు పక్కన దూరు సార్, దూరు అంది. వాని పేరు దశగిరి. వాళ్ళ ఇంటికి కూడా మూడు తూళ్ళు పోయి పిలిచి వచ్చినాం సార్. పిలుస్తా పిలుస్తా అని లాస్ట్ ఉగాది పండగ అప్పటి నుంచి మోసం చేసి.
అన్న వీడియో అందరూ చూసే ఉంటారు. ఆ అమ్మకి న్యాయం జరిగేంత వరకు ఈ వీడియోకి అయితే షేర్ చేయండి. అలాగే మన ఇండియన్ గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకునేసి ఆ అమ్మకి వచ్చేసి ఇండియాకి పిలిపించుకోవాలని చెప్పేసి అయితే ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నాము. ఆ అమ్మకి పర్సనల్గా ఎవరైనా సహాయం చేయాలంటే యూపీఐ నెంబర్లు అయితే ఉంటాయి, ఖచ్చితంగా సహాయం అయితే చేయండి. అలాగే ఇంకా ఏమైనా ఎక్కువగా సహాయం చేయాలంటే మాస్ మహారాజా నాకైతే ఇంకా కాంటాక్ట్ అయ్యేసి సహాయం చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.